అందమైన ఫంక్షన్ హాల్ వందల మందికి పైగా సిట్టింగ్ కెపాసిటీ బుకింగ్ కొరకు సంప్రదించండి హరిహరనగర్ రోడ్ నెంబర్ కరీంనగర్ గారు అదేవిధంగా మా టౌన్ సెక్రటరీ పెద్ద ప్రశాంత్ రెడ్డి గారు గోపాల్పూర్ మాజీ సర్పంచి మల్లారెడ్డి గారు మా కార్పొరేషన్ సంబంధించిన డివిజన్ల అధ్యక్షులు డివిజన్ ఇన్ఛార్జీలు మాజీ కార్పొరేట్లు పాల్గొంటున్నారు ముఖ్యంగా ఈరోజు కరీంనగర్ నగరానికి సంబంధించి డీలిమిటేషన్కి సంబంధించి అరవై ఆరు డివిజన్లకు గాను ఒక ముసాయిదా జాబితాను కార్పొరేషన్ విడుదల చేయడం జరిగింది ఆ విడుదల చేసిన జాబితా పూర్తిగా తప్పుల తడకగా ఎటువంటి శాస్త్రీయంగా కానీ హద్దులు నియమించి కానీ లేకుండా డిలిమిటేషన్ జరిగినట్టు తెలుస్తుంది పూర్తిగా మేము కూడా ఈరోజు దాని సమాచారంతో సహా ఇలా ముఖంగా ఈ అధికారులకు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామని ఈ పత్రికల ద్వారా తెలుసుకు తీసుకుపోదామనే ఉద్దేశంతోనే తెలియజేస్తున్నాం మరే టౌన్ ప్లానింగ్ అధికారులు రెవెన్యూ అధికారులు మరి ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతో ఈరోజు తప్పు చేపించడం జరిగింది ఒకటి స్పెషల్ ఆఫీసర్గా ఉన్న జిల్లా కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసరే లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసరే మున్సిపల్ కమిషనర్ గారు ఐఏఎస్ ఆఫీసరే మరి వీళ్ళు గుడ్డిగా ఏ విధంగా సంతకం పెట్టి ఈ జాబితాను విడి విడుదల చేసారనేదే మేము ప్రశ్నిస్తున్నాం మరి దీని వెనుక ఎవరు ఉన్నారని కూడా చెప్పవలసిన అవసరం ఈ ప్రభుత్వంపై ఉంది కాంగ్రెస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ మంత్రిపై కూడా ఉందని తెలియజేస్తున్నాం ముఖ్యంగా అరవై ఆరు డివిజన్లకు గాను మూడు లక్షల ముప్పై ఐదు వేల ఓట్లని వారు చూపించడం జరిగింది అదే మొదలు తప్పు అదే మొదలు తప్పు సరే మూడు లక్షల ముప్పై ఐదు వేలు చూపించిర్రు దాన్ని టోటల్గా ఆరు అరవై ఆరు డివిజన్లకు డివైడ్ చేస్తే దాదాపు మరి ఐదు వేల ఓట్లు వస్తాయి మరి జీవో స్పష్టంగా చెప్తుంది ఒక డివిజన్ లో ఓటర్లు పది శాతం ప్లస్ కానీ పది శాతం మైనస్ కానీ అంటే ఐదు వేల ఓట్లు అయితే పది శాతం మైనస్ అంటే నాలుగు వేల ఐదు వందలు పది శాతం ప్లస్ అంటే ఐదు వేల ఐదు వందలు ఐదు వేలు ఉండాలి కానీ పది ప్లస్ అయినా పది మైనస్ అయినా ఉండాలి కానీ ఇక్కడ చూపించిన డివిజన్లో ఎంత ఆశ్చర్యం అంటే ఇరవై డివిజన్ చూపించారు హౌస్ నెంబర్ టెన్ డాచ్ ఫైవ్ డాష్ ఫోర్ ఫార్టీ నైన్ నుంచి వెళ్ళి టెన్ డాష్ ఫైవ్ డాష్ ఎండింగ్ అని చూపించారు మున్సిపల్ నుంచి వెళ్ళి విడుదలైన జాబితాలో ఐదు వేల ఇరవై కోట్లు చూపించారు కానీ కేంద్ర ఎన్నికల కమిషనర్లు ప్రతి జనవరికి ఒకసారి ప్రతి కాన్సెన్స్ ఓటర్ లిస్టు విడుదల చేస్తారు దాని ప్రకారం చూస్తే ఈ హౌజ్ నెంబర్లలో ఉన్న ఓట్లు మూడు వేల ఐదు ఐదు ఓట్లు మరి రెండు వేల ఐదు ఓట్లను ఏం చెల్లొచ్చి కలిపిందని మేము ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా ఇంకో డివిజన్ డివిజన్ నెంబర్ అరవై మూడు ఇలా హౌజ్ నెంబర్ టూ డాష్ టెన్ డాష్ ఎయిటీన్ థర్టీ టూ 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 డాష్ టెన్ డాష్ ట్వంటీ వన్ ఫార్టీ టూ బై ఏ ఈ హౌదు నెంబర్ ఈ డివిజన్లు ఎన్ని చూపించారు రోడ్లు అంటే మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వేల మూడు వందల ఐదు ఓట్లు చూపించారు ఐదు వేల మూడు వందల ఐదు ఓట్లు కానీ దానిలో ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఓట్లు ఇంకో డివిజన్ అరవై రెండో డివిజన్ చూపించారు ఈ అరవై రెండో డివిజన్లో మూడు హౌదు నెంబర్లు కలిపారు టూ డాష్ ఎయిట్ డ్యాష్ వన్ నుంచే లెండింగ్ టూ డాష్ నైన్ డాష్ వన్ నుంచే లెండింగ్ టూ డాష్ టెన్ డాష్ వన్ నుంచి నుంచే టూ డాష్ టెన్ డాష్ ఎయిట్ థర్టీ సిక్స్ దాకా జ్యోతి నగర్ అని చూపించారు ఇవన్నీ లెక్క వీళ్ళు చూపించిన లిస్టులో ఐదు వేల మూడు వందల పద్నాలుగు ఓట్లు చూపించారు కానీ దీనిలో ఉన్న ఓట్లు ఎనిమిది వేల రెండు వందల యాభై ఒక్క కోట్లు ఉన్నాయి ఇంత టెక్నాలజీ పెరిగింది గింత డివిజన్లు చేసినప్పుడు పోయినసారి చేసేటప్పుడు ఒక గూగుల్ గూగుల్ అనే మ్యాప్ మన జీపీఎస్ మ్యాప్ ద్వారా బౌండరీస్ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది మొదలు ఐదు వేలు ఓట్లు వచ్చే విధంగా లేదంటే ఐదు వేలకు నలభై ఐదు వందలు వచ్చే విధంగా లేకపోతే ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు వచ్చే విధంగా చేయవలసిన అవసరం ఉంది మొత్తం అరవై ఆరు డివిజన్లల్లో వాళ్ళు చూసిన ఫిగరు ఇప్పుడున్న ఓటర్ లిస్టుకు ఒక్క డివిజన్ కూడా కలుతలేదు అరవై ఆరు డివిజన్ల ఒక్క డివిజన్ కూడా కలుతలేదు దీనికి జవాబు చెప్పవలసిన అవసరం ఉంది ఇటు కాంగ్రెస్లో ఉన్న రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ ఈ కాల్సెజ్లో మరి ఇక్కడి కరీంనగర్ ఎంపీ కేంద్ర మంత్రి కూడా జవాబు చెప్పాలే స్థానిక సంవత్సరాల్లో గెలిచే ఎవరైతే వార్డు మెంబర్ కావచ్చు కౌన్సిలర్ కావచ్చు కార్పొరేటర్ కావచ్చు వీళ్ళు మాత్రమే ప్రజలతో నేరుగా ప్రతిరోజు సంబంధాలు ఉండే నాయకులు స్థానిక సంస్థల్లో గెలిచిన నాయకులు ప్రజలకు మౌలిక సదుపాయాలు పారిశుద్ధ్యం సంబంధించి కానీ తాగునీరుకి సంబంధించి కానీ స్ట్రీట్ లైట్కి సంబంధించి కానీ వాళ్ళ అవసరాలకు సంబంధించి అభివృద్ధి పనులు డ్రే డ్రైన్ కానీ ఇలా సీసీ రోడ్ కానీ అక్కడ ఆ డివిజన్ కావాల్సిన పైప్ లైన్ కానీ వాళ్ళ పర్సనల్ అవసరాలలో కూడా ఇలా ఆదుకునేది చూసుకునేది స్థానిక నాయకుడే కానీ వారు ఈ మౌలిక సదుపాయాలు కల్పించాలంటే భౌగోళికంగా త్రిభుజాకారము లేకపోతే నాలుగు మూలలో ఉండాలి తప్ప ఈ మూల నుంచి ఆ మూల దాకా రెవెన్యూ రికార్డు ప్రకారం మీరు ఆశ్చర్యం ఇది హౌస్ నెంబరు సీరియల్ వన్ నుంచి లాస్ట్ దాకా కొట్టారు బిల్ కలెక్టర్ బిల్ కలెక్టర్లకు ఆర్ఐలకు ఆర్ఓలకు ఒక్కలకు అవగాహన లేదు ఇప్పుడున్న టౌన్ ప్లానింగు ముగ్గురు టీపీఎస్లు కావచ్చు ఒక టీపీఓ వాళ్ళకు పూర్తిగా నగరం మీద లేదు అవగాహన లేదు మరి ఇంత రెవెన్యూ సెక్షన్ వాళ్ళు టౌన్ ప్లాన్ సెక్షన్ వారు ఏ విధంగా ఇంత తప్పుగా ఇస్తే ఐఏఎస్ ఆఫీసర్లు గుడ్డికి ఎట్లా సంతకం పెట్టి ఇలా జాబితా విడుదల చేసారో తెలియజేసినవలసిన అవసరం ఉంది అంటారు కావచ్చు మనమే జాబితా విడుదల చేసినాం రేపటిసారి ఆబ్జెక్షన్ తీసుకుంటాం ఆబ్జెక్షన్ ఏమని ఉంది చట్టంలో టెన్ పర్సెంట్ ప్లస్ మైనస్ అని ఉంది నాలుగు వేల ఐదు వందల ఓట్లు లేకపోతే ఐదు వేల ఓట్లలో ఐదు వందల ఓట్లను ప్లస్ చేయొచ్చు మైనస్ చేయొచ్చు వేలకు వేల ఓట్లు ఎట్లా కలుపుతారు అంటే మొత్తం పూర్తిగా డివిజన్లు జరుగుతుంటాయి నార్త్ ఈస్ట్లో ఏదైతే పోయిన ప్రభుత్వం గైడ్ లైన్స్ డివిజన్ డీలిమిటేషన్ ఒక జివోదిచ్చారు కా అంటే గడియారం తీరు గడియారం ముళ్ళు ఏ విధంగా తిరిగితే ఆ విధంగా డివిజన్ చేయమని డిలిమిటేషన్ చేయమని దాన్నే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఫాలో అవుతుంది అదేముంది నార్త్ ఈస్ట్ కారణాలలో స్టార్ట్ కావాలి ఈ కరీంనగర్ నార్త్ ఈస్ట్ ఏది స్టార్ట్ అవుతుంది మరి మరి నార్త్ ఈస్ట్ మా లెక్క ప్రకారం మరి దుర్చర్ స్టార్ట్ అవుతుంది మీరు తీగల బుట్ట తీసుకున్నారు నార్త్ ఈస్ట్ కూడా ఓవర్ లుక్ చేసేరు దాంతోపాటు ఇంకెంది తప్పులు అంటే హౌసింగ్ సంబంధించింది హౌసింగ్ బోర్డు సంబంధించింది హౌస్ నెంబర్లను రెండిట్ల చూపించారు విచిత్రం మీకు ఇది ప్రభుత్వ ఒక సంతకం పెట్టేటప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసరు ఒక హౌస్ నెంబర్ రెండు సార్లు వస్తుంటే ఏర్ పొరపాటు అవుతుందని చూసుకోరా ఫైవ్ డాష్ ఐదో డివిజన్ ఫైవ్ డాష్ సెవెన్ డాచ్ వన్ హౌసింగ్ బోర్డు నుంచి వెళ్ళి ఫైవ్ డాష్ సెవెన్ డాచ్ ఎండు వరకు అని చూపించి మళ్ళీ ధాన్యా తీసుకపోయి ఇరవై మూడో డివిజన్లు చూపిస్తారు ఇరవై మూడో డివిజన్లో ఫైవ్ డాష్ సెవెన్ డాష్ ఫైవ్ నాట్ వన్ నుంచి అది మళ్ళీ సిక్స్ హండ్రెడ్ అది అక్కడ ఎండా చూపిస్తాడు ఇక్కడ నీళ్ళు కలుపుతాడు అంటే టోటల్ కూడా వాళ్ళు చెప్పకనే చెప్పారు మేము పారదర్శకంగా చేయలేదు ఐదు వందల ఓట్లు అటు ఇటు జరగాలి కానీ వెయ్యి ఓట్లను ఎట్లా కలపగలుగుతారు ఎక్కడ కూడా ముప్పై ఫీట్ల రోడ్డు నలభై ఫీట్ల రోడ్డు అరవై ఫీట్ల రోడ్లను అద్దులు చేయాలి బార్డర్ వేయాలి అది ఎక్కడ కూడా చూపించాలి గైడ్ లైన్లు ఉంది జీవోలు అయితే ఇంకోటి ఉంది ఎక్కడ ఏ పట్టణంలో ఏ కార్పొరేషన్లో డివిజన్లు చేసినా అండర్ ఫీట్ను బార్డర్ వేయాలి అండర్ ఫిట్ అవతల ఇవతల డివిజనే ఉండరాదు అది జీవోలు ఉంది ఒక పది డివిజన్లు చేసారు అట్లా బైపాత్ రోడ్ బొమ్మకాళ్ళ అటు ఇటు హౌసింగ్ కోటి కలిపిర్రు గోపాల్పూరు దుర్సేడి అటు ఇటు ఉంటుంది కలిపిర్రు ఇక్కడ ఇంతకుముందు ఉన్న నలభై నాలుగో టివిధన్ను అటు ఇటు కలిపిర్రు ఇటు చర్మానగర్ను అంబేద్కర్ నగర్ కలిపిర్రు అంటే ఎంత విచిత్రం అంటే జీవో మెయింటైన్ చేయరా మీరు ఎవరు చెప్తే చేసారు అధికారులు జవాబు చెప్పారు మరి ఇంత అద్వానంగా చేస్తే ఎవరు అడగరనా వీళ్ళకి ఒకటే భయం పట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బీజేపీ పార్టీకి ఒకటే భయం పట్టుకున్నది ఏం భయం అంటే అరవై డివిజన్లు ఉన్నది దాకా ఉన్నదానిలా నిజంగా కూడా యాభై మంది కార్పొరేట్ల బీఆర్ఎస్ పార్టీ ఉన్నాం మాతో కలిసి వచ్చిన ఎంఐఎం కూడా దాదాపు ఏడెనిమిది డివిజన్లో ఉండే ఈ యాభై ఎనిమిది యాభై యాభై డివిజన్ల పైన అరవై డివిజన్లో కూడా పూర్తిగా ఈ ఐదేళ్ళల్లో గొప్పగా అభివృద్ధి చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా మరి స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివారు గంగుల కమలాకర్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపిల్లి వినోద్ కుమార్ గారు చొరవ తీసుకొని బీఆర్ఎస్ పాలకవర్గ సభ్యులు ప్రతిరోజు ప్రజలలో ఉండి మరి అరవై డివిజన్లు కూడా అభివృద్ధి చేశారు ఇది ఇదే విధంగా ఉంటే మళ్ళీ యాభై మంది కార్పొరేటర్లు బీఆర్ఎస్ పార్టీకి వెళ్తారు మాకెక్కడ ఎక్కడ కూడా మా కార్పొరేట్లు పోయినసారి రెండు వేల ఇరవై నుంచి ఇరవైల జీరో కాంగ్రెస్ ఈతా బాబులో మళ్ళీ జీరో వస్తారు పోయినసారి బీజేపీ పదమూడుకు వెళ్తే మళ్ళీ ఇవాళ సింగిల్ డిజిట్ కూడా రారు అని తెలిసిపోయింది ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది మాసాలైంది ఇలా మహిళలకిత్తాలు ఇరవై ఐదు వందలు ఇయ్యలే ఒక్క మహిళ కూడా ఒకటిదని వాళ్ళకి తెలుసు రెండు వేల పిన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నారు నాలుగు వేల పిన్షన్ ఆరు వేలు ఇస్తా అన్నారు అవి ఇయ్యలే వాళ్ళకు ఒక్కోటి వేయరని తెలుసు అదేవిధంగా ఇందులో పింజ్ ఇస్తా ఉన్నారు ఇయ్యలే అర్బన్ ఉన్న ప్రజలు ఒక్కో ఒకటి అనేదే విషయం గ్రహించిన కాంగ్రెస్ నాయకత్వం ఇవాళ మంచిగా ఉన్నాయి డివిజన్లు ఒక శాస్త్రీయంగా ఉన్న డివిజన్లను డిస్టర్బ్ చేసి అయితే ఆరు డివిజన్లు పెరిగినాయి ఆరు డివిజన్లు ఇవ్వచ్చు మరి అట్లే చేసారు ారు కానీ తరి నగరంలో డిస్టర్బ్ చేసేరు దీనికి జవాబు చెప్పాలి ఎందుకు డిస్టర్బ్ చేయవలసి వచ్చింది ఇప్పటికైనా అధికారులకు చెప్తున్నాం ఎవరో నాయకులు చెప్తే అధికారం ఉన్న నాయకులు చెప్తే మీరు వాళ్ళ వాళ్ళది చెప్తే మాకు కూడా కోర్టును ఆశ్రయించవలసిన అవసరం ఉంది కోర్టును ఆశ్రయిస్తాం జీవోలు ఉన్నాయి బాజప్తా జీవోలు కాదని చేసే అధికారం అధికారులకు లేదు దాన్ని ఫాలో కావాలి మరి ఐఏఎస్ ఆఫీసర్ ముగ్గురు ఏం జవాబు చెప్తారు కరీంనగర్ ప్రజలకు ఎలా పొద్దుగాల నుంచి వెళ్ళి కరీంనగర్ ప్రజలు చాలామంది ఫోన్లు చేస్తారు ఏందన్నా గిట్ల ఇచ్చేసిన డివిజన్లని ఇప్పుడు మీకు ఇంకోటి కూడా చెప్తా నా ఆఫీస్ ముంగట అక్కడ స్టార్ట్ అవుతుంది ఈ రోడ్ అక్కడ ఎండ్ అవుతుంది ఒక దాదాపు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది టూ హండ్రెడ్ మీటర్స్ ద్వారా మూడు డివిజన్లు ఉంటాయి ఇలా సెవెన్ వన్ హౌస్ నెంబర్ ఉంటుంది ఈ పారమిత స్కూల్ దాకా ఇదో డివిజన్ దాన్ని దాటంగా దాన్ని ఆనుకొని పారమిత స్కూల్ అనుకొని టూ టెన్ ఉంటుంది హౌస్ నెంబర్ అది ఒక యాభై మీటర్లు ఉంటుంది ఒక డివిజన్ దాని తర్వాత టెన్ వన్ ఉంటుంది అది ఒక యాభై మీటర్లు ఉంటుంది అది ఓ డివిజన్ దాని తర్వాత మళ్ళా టూ టెన్ ఉంటుంది మళ్ళా అదో డివిజన్ అంటే ఎవరన్నా ఊడ్చే కార్మికులు అక్కడ ఊడిచి మళ్ళీ ఇక్కడికి రావాలి ఎందుకంటే డివిజన్ వైజు కార్మికులు పనిచేస్తారు డివిజన్ వైజు లైన్ మ్యాన్స్ ఉంటారు డివిజన్ వైజు దేని దానికి ఒక సిస్టమ్ నిర్మాణమై ఉంది మరి ఈ సిస్టాన్ని మొత్తం కొలాప్ చేయాలనే ఆలోచనతోనే ఈ డిలిమిటేషన్ చేసేదని మేము భావిస్తున్నాం బిఆర్ఎస్ పక్షాన తక్షణమే తప్పకుండా మా గౌరవ బిఆర్ఎస్ మాజీ కార్పొర మా డివిజన్ ప్రెసిడెంట్ డివిజన్ ఇన్ఛార్జీలు మా ముఖ్య నాయకులతోని మా స్థానిక శాసనసభ్యుల ఆదేశాల మేరకు రేపు జిల్లా కలెక్టర్ని కలుస్తాం మరి ప్రజలను దాదాపు మూడు లక్షల ప్రజలు ఇలా అయోమయానికి గురవుతున్న పరిస్థితిని తీసుకొచ్చిన టౌన్ ప్లానింగ్ అధికారులపై రెవెన్యూ అధికారులపై చర్య తీసుకోవాలి మిమ్మల్ని కూడా ఐఏఎస్ ఆఫీసర్లను తప్పుతో పట్టించిన ఆ అధికారులపై చర్య తీసుకోవాలని సాక్ష్యాలతో సహా రేపు రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం తప్పకుండా వారు చర్య తీసుకోకపోతే ఇది పారదర్శకంగా లేని ఒక లోబుష్టమైన శాస్త్రీయంగా లేని ఒక డిలిమిటేషన్ చేసిన అధికారులపై చర్య తీసుకునేందుకు అధికారులు తీసుకోపోతే కోర్టును కూడా ఆశ్రయించి అధికారుల మీద చర్య అయ్యేవరకు కూడా విడిచిపెట్టేది లేదు తప్పకుండా ఇవి శాస్త్రీయంగా అయ్యే విధంగా మేము అయ్యేవరకు కూడా మా పోరాటం చేస్తాం మీరు భయపడ్డట్టు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ మంత్రి గారు కానీ వారు భయపడి ఇష్టానుసారంగా చేపించారు కదా మీరు ఏ విధంగా మీరు చేసిన ఈ కరీంనగర్ నగరపాలక సంస్థ మీద మూడోసారి హ్యాట్రిక్ జెండా ఎగరేది పోయేది ఈ గులాబీ జెండా మాత్రమే బీఆర్ఎస్ పార్టీ అని తెలియస్తూ తప్పకుండా అరవై ఆరు డివిజన్లో నలభై ఐదు పైన కార్పొరేటర్లు బీఆర్ఎస్ గెలిచి బీఆర్ఎస్ మేయరు బీఆర్ఎస్ డిప్టీ మేయరు ఉండబోతుందని తెలియజేస్తూ రేపు కలెక్టర్ గారిని కలిసి పూర్తిగా వివరం తెలియజేస్తామని తెలియజేస్తూ ఇంకొక విషయాన్ని కూడా ఎస్సీలు కూడా ఎస్సీలు అంటే చిన్న చూపు ఎస్సీ దళిత వాడలంటే దళితులు అంటే చిన్న చూపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ నాయకులు దాని మీద కూడా పూర్తిగా మా కంసాల సీనన్న గారు దళిత డివిజన్లను కూడా ఎంత భయంకరంగా విడదీశారో వాటి వీరాల్లో కూడా మా శ్రీలన్న గారు తెలియజేస్తారు పత్రికల ద్వారా నాయకులకు అండ్ అధికారులకు అనగారిన ప్రజలంతా ఒక సమూహంగా ఉంటారు ఎందుకంటే వాళ్ళు ఈ సమాజంలో అగ్రవర్ణాలను ఎదుర్కోవాలంటే వాళ్ళకి ఐక్యత అవసరం అందుకే ఒక సమూహంగా ఒక ప్రాంతంలో ఉంటారు అదే ఉద్దేశంతో మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లంబాడి ప్రజలను కూడా వాళ్ళ తాండాలను గుర్తించి గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేశాడు మరి దాని ఉద్దేశం ఏంటంటే మరి తాండాలు ఉన్నటువంటి ఆ ప్రజలకు వాళ్ళ హక్కులు వాళ్ళకు న్యాయం జరగాలంటే వాళ్ళకి ఒక గ్రామ పంచాయతీ ఉండాలని ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అయితే మరి ఇక్కడ ఈ జిల్లా ఉన్న అధికారులు లేదా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ దళితులపై చాలా ఘోరంగా పగబట్టారు ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఒక కాడ ఉన్నటువంటి దళిత వాడలను మరి అలా మూడు ముక్కలు చేసారు మూడు ముక్కలుగా చేసి అన్ని డివిజన్లలో ఒక తోక లెక్క ఈ విధంగా చేయడం వలన పూర్తిగా ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం మరి ఆ రోజు అంబేద్కర్ గారు ఏమన్నారంటే ఈ దేశం మాకు దళితులకే దేశం కావాలన్నాడు ఎందుకంటే మీతో కలిసి ఉన్నప్పుడు మాకు న్యాయం జరుగుతుందో జరగదో మరి మాకు ఒక దేశమే ఉంటే అప్పుడే మేము బాగుపడతామని ఆయనే పోరాటం చేస్తే మరి ఇలా ఉన్న దళితుల సమూహంగా ఉన్నటువంటి డివిజన్లను ముక్కలు ముక్కలుగా ఇళ్ళ రెండు మూడు వందలు ఓట్ల అయ్యేటట్టు చేసి ఈ విధంగా చేయడం వలన పూర్తిగా ఇవాళ రిజర్వేషన్ ప్రక్రియ మారిపోతుంది ఇవాళ మేము మా డివిజన్లే కావాలని మేము అంటున్నాం ఎస్సీలు రిజర్వేషన్ అని కానీ భౌగోళికంగా సమూహంగా ఉన్నటువంటి ఎస్సీలను డివైడ్ చేయకూడదనే విషయాన్ని విస్మరించారు కేవలం దళితుల మీద పగబట్టిరు ఈ పగబట్టి ఈ విధంగా చేయడం జరిగింది ఇప్పుడు ఇరవై డివిజన్ ప్ర ప్ర ప్రస్తావన తీసినటువంటి మా టౌన్ సిటీ ప్రెసిడెంట్ గారు ఆ మూడు వేల ఓట్లకు సంపాదించింది అది నా డివిజన్ అంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది ఈ టెక్నికల్ ఇష్యూస్ ఉంటే ఎవరో ఒకరు కోర్టుకు పోతే ఎలక్షన్లు ఆగిపోవాలి ఎలక్షన్లు పెట్టే ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు ఏదో ఒక విధంగా ఈ ఎలక్షన్ ఆపాలి ఆపి మరి ఎవరు ఆడ ఎలక్షన్లు జరుగుతా లేవంటే కోర్టుకు పోయారు కదా అని అంటే నీకు ఇప్పుడే చెప్పినట్టు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లు ఒక టౌన్ ప్లానింగ్ వ్యవస్థ ఈ టెక్నికల్కి ఇంత ఇష్యూ ఇప్పుడు ఒక ఇలా విషయం ఏంటంటే ప్రొద్దున పేపర్ చూడగానే ఈ డివిజన్లు ఎన్నోట్లు ఉన్నాయని మేము తెప్పించుకోగలిగినాం మాకు పది నిమిషాలు పట్టింది మరి ఐఏఎస్ ఆఫీసర్లకు ఒక డివిజన్లో ఆ నెంబర్ల ప్రకారం ఎన్ని నోట్లు నేను తెలుసుకోవాలా అది తెలుసుకోవాల్సిన అవసరం లేదా అంటే కేవలం టెక్నికల్ ఇష్యూస్ జరగాలే వీళ్ళు కోర్టుకు ఎవరో ఒకరు పోయి ఏ ఆగాలి ఏ ఎలక్షన్లు ఆపే ఉద్దేశం కనబడుతుంది చేసే ఉద్దేశం కనబడతలేదు ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద విపరీతమైనవి వ్యతిరేకత పెరిగింది మరి ఏ ఎలక్షన్లు పెట్టినా కూడా మాకు లాభం రాదని కావాలని ఈ విధమైన తప్పిదాలు కనబడుతున్నాయి ఇప్పటికైనా ఈ తప్పిదాలు మార్చుకోవాలి దళితులను గతంలో ఉన్నట్టు సమూహంగానే తీసుకోవాలి ఒక్క ఓటు కూడా పక్క డివిజన్ మారకుండా వాళ్ళను సమూహంగా తీసుకొని మరి బౌండరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా మేము ఈ విషయంలో కోర్టును కూడా ఆశ్రయిస్తాం